శ్రద్ధ విరాట్ పార్టీకి వెళ్లడానికి అస్సలు సిద్ధంగా లేదు. కానీ తన బలహీనత వల్ల తను పార్టీకి వెళ్లడానికి తయారు అవుతూ ఉంటుంది. శ్రద్ధ మనసులో చాలా భయంగా ఉంది. ఎందుకంటే విరాట్ సింఘానియా పార్టీకి చాలా పెద్ద పెద్ద వ్యక్తులు వస్తారు. దానికి అర్థం అక్కడికి రాహుల్ మెహ్రా కూడా వస్తాడు. ఇప్పుడు రాహుల్ మెహ్రాకి తెలిసిపోయింది శ్రద్ధ విరాట్ కంపెనీలో జాబ్ చేస్తుంది అని. కాబట్టి తను అక్కడికి ఖచ్చితంగా వస్తాడు. అతను అక్కడికి వచ్చి ఏదైనా డ్రామా క్రియేట్ చేస్తాడు అని శ్రద్ధ చాలా భయపడుతుంది. ఒకవైపు విరాట్ తనని బెదిరిస్తున్నాడు, శ్రద్ధ పార్టీకి రాకపోతే తనే తన ఇంటికి వచ్చి తనని తీసుకు వెళతాడు అని. దాని వల్లే శ్రద్ధ ఇష్టం లేకపోయినా పార్టీకి వెళ్లడానికి తయారు అవుతుంది. ఒకవైపు రాహుల్ మెహ్రా శ్రద్ధకి తన ముఖం చూడటం కూడా ఇష్టం లేదు. ఇద్దరూ ఒకే పార్టీలో ఉంటారు. శ్రద్ధకి అర్థం కావడం లేదు తను ఏం చేయాలో, ఎలా వాళ్ళిద్దరినీ వదిలించుకోవాలో. శ్రద్ధ తన రూంలో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. తనకి అర్థం కావడం లేదు. శ్రద్ధ మనసులో చాలా భయంగా ఉంది. శ్రద్ధ తన మనసులో అనుకుంటుంది, ఒకవేళ ఆ పొగరు బోతు నిజంగానే నన్ను తీసుకు వెళ్ళడానికి వస్తే, లేదా తను నాకు పంపిస్తానన్న డ్రెస్ పంపిస్తే, విరాట్ ముందే తనకి చెప్పాడు తన కోసం ఒక డ్రెస్ పంపిస్తున్నాను అని, తను ఆ డ్రెస్ వేసుకుని పార్టీకి రావాలి అని శ్రద్ధ అంటుంది. ఒకవేళ తను ఆ డ్రెస్ పంపిస్తే సింఘానియాస్ పెద్ద కొడుకు నా కోసం డ్రెస్ పంపించారని తాతయ్యకి తెలిస్తే ఆయన నా ప్రాణాలు తీస్తారు. ఇప్పుడు నేను ఏం చేయాలి కృష్ణ, అప్పుడప్పుడైనా నాకు మంచి చేయి. ఒకవైపు ఏమో ఆ సైకో విరాట్ సింఘానియా తన మాట తప్ప పక్కన వాళ్ల మాట వినడు. నేను ఏదైనా మాట్లాడే లోపే ఫోన్ కట్ చేస్తాడు. ఇంకొకవైపు ఆ రాహుల్ మెహ్రా ఒక దిగజారిపోయిన వ్యక్తి, వీళ్ళిద్దరి మధ్య నన్ను ఇరికించావు నువ్వు, ఇప్పుడు మీరే నాకు దారి చూపించండి అని శ్రద్ధ తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్రద్ధ డోర్ బెల్ మోగుతుంది. శ్రద్ధ ఒక్కసారిగా భయపడుతుంది. తను అనుకుంటుంది, ఒకవేళ ఆ పొగరుబోతు ఏదైనా పంపించడా, ఒకవేళ తను చెప్పినట్లు తను డ్రెస్ పంపించాడా అని. శ్రద్ధ వెంటనే డోర్ దగ్గరకి పరిగెడుతూ వస్తుంది. శ్రద్ధ పరిగెడుతూ వెళుతూ ఉంటే మధ్యలో తన తల్లికి తగులుతుంది. ఆమె అంటుంది, శ్రద్ధ ఏమైంది అమ్మా, ఎందుకు అలా పరిగెడుతున్నావ్ అని అంటుంది. శ్రద్ధ అంటుంది, ఏం లేదు అమ్మా, అది డోర్ బెల్ మోగుతుంది, డోర్ తీయడానికి వెళుతున్నాను అని అంటుంది. శ్రద్ధ తల్లి అంటుంది, నేను చూస్తానులే, నువ్వు వెళ్ళి ప్రశాంతంగా కూర్చో. శ్రద్ధ తన తల్లి చేయి పట్టుకుని అంటుంది, లేదు మా, నేను చూస్తాను, నువ్వు వెళ్లాల్సిన అవసరం ఏముంది. శ్రద్ధ తన మనసులో అనుకుంటుంది, ఒకవేళ తన తల్లి ఆ డ్రెస్ చూస్తే 1000 ప్రశ్నలు అడుగుతుంది, తను ఏం సమాధానం చెప్తుంది, ఆ డ్రెస్ ఎవరు పంపించారు. శ్రద్ధ అంటుంది, లేదు మా, నేను చూస్తాను, ఎవరో నువ్వు ప్రశాంతంగా కూర్చో, నేను చూస్తాను అంటూ శ్రద్ధ బలవంతంగా తన తల్లిని ఆపి తను డోర్ తెరవడానికి వెళుతుంది. శ్రద్ధ డోర్ తెరిచి చూస్తే తన ఎదురుగా పాల వ్యక్తి నిలబడి ఉంటాడు. శ్రద్ధకి అతన్ని చూసి తన మైండ్ పాడవుతుంది. తను కోపంగా తన మనసులో అనుకుంటుంది, ఈ పాల వ్యక్తి కూడా ఇప్పుడే రావాలా, ఇతను నా ప్రాణాలు తీసేశాడు అని శ్రద్ధ ప్రశాంతంగా శ్వాస తీసుకుంటూ అంటుంది, thank God, ఆ పొగరు బోతు పార్సిల్ రాలేదు, నేను బతికిపోయాను అని అంటుంది. అప్పుడే ఆ పాల వ్యక్తి అంటాడు, మేడం పాలు తీసుకోండి, పాల కోసం ఏదైనా గిన్నె తీసుకురండి అని అంటాడు. శ్రద్ధ కోపంగా అతనితో అంటుంది, అన్నిసార్లు డోర్ బెల్ మోగించవలసిన అవసరం ఏముంది, నేను వస్తున్నాను కదా అని అతన్ని కోపంగా చూస్తూ అక్కడ నుండి వెళుతుంది. ఆ పాల వ్యక్తికి అర్థం కాదు శ్రద్ధ తనని ఎందుకు అంత కోపంగా చూస్తూ వెళుతుందో. అతను అంటాడు, మేడం గారు పాలు అయినా తీసుకు వెళ్ళండి అని. శ్రద్ధ ఏం వద్దు, నువ్వు వెళ్ళు అని కోపంగా తన రూమ్ వైపు వెళుతుంది. మధ్యలో శ్రద్ధ తల్లి తనని ఆపి అంటుంది, శ్రద్ధ ఎవరు నువ్వు, ఎందుకు ఇలా కోపంగా ఎందుకు ఉన్నావని అంటుంది. శ్రద్ధ అది పాల వ్యక్తి అమ్మ, అతను నా మైండ్ ఖరాబ్ చేశాడు. ఆమె అంటుంది, ఏమైంది శ్రద్ధ, తను పాలు తెచ్చే టైం ఇదే కదా, దానిలో కోపం తెచ్చుకోవాల్సిన విషయం ఏముంది, అయినా నువ్వు పాలు తీసుకున్నావా లేదా అని అంటుంది. శ్రద్ధ లేదు మా, నేను పాలు తీసుకోలేదు, అతను ఇంకా అక్కడే ఉన్నాడు అని శ్రద్ధ తన రూమ్కి వెళుతుంది. శ్రద్ధ తల్లి అంటుంది, ఈ అమ్మాయికి ఏమైంది, తనే కదా డోర్ తీస్తాను అని నన్ను ఆపి మరి వెళ్ళింది. పాల వ్యక్తి ఇంటికే కదా వస్తాడు, డోర్ తీస్తాను అని వెళ్ళి ఇప్పుడు ఏమో ఇలా మూతి ముడుచుకొని వెళుతుంది. దేవుడా, ఈ అమ్మాయి మైండ్లో ఏం తిరుగుతుందో నీకే తెలియాలి అని అంటుంది. శ్రద్ధ తన రూంలోకి వెళ్ళి తన బెడ్ మీద కూర్చుంటుంది.
శ్రద్ధ తన మనసులో అనుకుంటుంది, ఈ విరాట్ సింఘానియా నన్ను ఆఫీసులోనే కాకుండా ఇంటిలో కూడా ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు అని శ్రద్ధ తన తల పట్టుకొని పెద్దగా అంటుంది. విరాట్ సింఘానియా, నువ్వు నా నుండి ఏం కోరుకుంటున్నావ్? విరాట్ అద్దంలో తన ముఖం చూసుకుంటూ అంటాడు, శ్రద్ధ నన్ను ఎందుకు ద్వేషిస్తుంది? తను అందరితో ప్రేమగా మాట్లాడుతుంది, నా దగ్గరకి వచ్చి మాత్రమే ముఖం ముడుచుకుంటుంది. తను ఇప్పటి వరకు నాతో ప్రేమగా మాట్లాడలేదు. విరాట్కి అక్షత్ అన్న మాటలే గుర్తుకు వస్తున్నాయి. శ్రద్ధ తనని కోతి అంటుంది, సైకో ఆరోగెంట్ అంటుంది అని విరాట్ అంటాడు. నేను ఈరోజు శ్రద్ధకి చూపిస్తాను విరాట్ సింఘానియా ఎంత హ్యాండ్సమో అని అంటాడు. ఎవరినైతే తను సైకో, కోతి అని అంటుందో తన మీద లక్షల మంది అమ్మాయిలు మనస్సు పారేసుకుంటారు. ఈరోజు నీకు తెలుస్తుంది విరాట్ సింఘానియా అంటే ఏంటో. శ్రద్ధా శర్మ, నువ్వే నా దగ్గరకి వస్తావు నీ ప్రేమ గురించి చెప్పడానికి అని విరాట్ చిన్న స్మైల్ చేస్తూ రూమ్ నుండి బయటకి వెళతాడు. అక్షత్ అంజలితో పార్టీకి రావడానికి ఇన్వైట్ చేస్తాడు. తను చెప్తాడు విరాట్ తనని ఇన్వైట్ చేయమని చెప్తాడు అని. అంజలి అది విని అక్షత్తో నటిస్తూ అంటుంది, thank you so much my John, నీ వల్లే మీ అన్నయ్య పార్టీ కి రావడానికి ఒప్పుకున్నాడు. నేను నీకు చెప్పలేను నేను ఎంత సంతోషంగా ఉన్నానో, నువ్వు లేకపోతే తను ఎప్పటికీ ఒప్పుకునేవాడు కాదు. Love you so much baby. అక్షత్కి అంజలి అసలు నిజం తెలీదు. తను విరాట్కి దగ్గర అవ్వడానికి తనతో ప్రేమిస్తున్నట్లు నటిస్తుంది అని అక్షత్ అంటాడు. ఓకే బేబీ, నేను నిన్ను డ్రాప్ చేయడానికి వస్తాను, నాకు తెలుసు నువ్వు ఒంటరిగా రాలేవు అని అంటాడు. అంజలి సరే అక్షత్, మనం సాయంత్రం కలుద్దాం అని అంటుంది. అంజలి ముఖంలో వింత ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తాయి. తను పెద్దగా నవ్వుతూ అంటుంది, ఓహ్ రియల్లీ విరాట్ గారు ఒప్పుకున్నారు, నేను పార్టీకి రావడానికి ఇదే మంచి ఛాన్స్ విరాట్ని నా ప్రేమ మాయలో పడేయడానికి, ఈ పిచ్చి అక్షత్ గోల వదిలించుకోవడానికి. ఇతనికి ఏం తెలుసు నేను ఎంత కష్టపడి ఇతన్ని ఒప్పించాను విరాట్కి దగ్గర అవ్వడానికి. ఈరోజు తెలుస్తుంది విరాట్కి అంజలి అంటే ఏమిటో. తను ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా దక్కించుకుని తీరుతుంది. నువ్వు నన్ను అందరి ముందు ఇన్సల్ట్ చేసి మరచిపోయా, కానీ నేను మరచిపోలేదు. నువ్వు నాతో ఎంగేజ్మెంట్ కేన్సిల్ చేసావ్, ఈరోజు తెలుస్తుంది నీకు ఇన్సల్ట్ అంటే ఏంటో. ఈరోజు నేను నీ పార్టీలోనే అందరి ముందు నిన్ను ఇన్సల్ట్ చేస్తాను, వెయిట్ అండ్ వాచ్. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.